విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీగురవై నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకికోకిలం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సూక్తిం సమగ్రయతున స్వయమైవ లక్ష్మీః శ్రీరంగరాజమహిషీ మధురైః కటాక్షైః వైదగ్ధ్యవర్ణగుణగుంభనగౌరవైర్యాం కండూలకర్ణకుహరాః కవయోధయంతి. హైమోర్ధ్వపుండ్రమజహన్మకుటం సునాసం మందస్మితం మకరకుండలచారుగండం బింబాధరం బహుళదీర్ఘకృపాకటాక్షం శ్రీవేంకటేశముఖమాత్మని సన్నిధత్తాం. విమలపటి కమలకుటి పుస్తకరుద్రాక్షసస్తహస్తపుటి కామాక్షి పక్ష్మలాక్షి కలిత విపంచి విభాసి వైరించి. మనోజవం మరుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వనరయూధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. హరి ఓం. పరమేశ్వర స్వరూపైన సభకి నమస్కారం.
పరమశివుడు సాకారంగా ఆయన తనంత తానుగా వచ్చి కూర్చున్నాడు అనుకోండి, శ్మశానమని గుర్తు. అదేంటండి ఆయన కర్మ అలా ఎందుకు కూర్చోవడం అని మీరు నన్ను అడగచ్చు. పార్వతీదేవి అడిగింది ఈ ప్రశ్న ఒకసారి, ఏమంటే ఎందుకండి మీరు ప్రయత్నపూర్వకంగా శ్మశానంలో ఉంటారని అడిగింది. మహాభారతంలో అనుశాసనిక పర్వంలో అడిగింది. అడిగితే పరమేశ్వరుడు దానికి కొన్ని కారణాలు చెప్పాడు. పార్వతీ, లోకంలో ఉగ్రమైనటువంటి భూతములన్నీ శ్మశానంలో ఉంటాయి, అవి పుణ్యకార్యాచరణమును అంగీకరించవు. కాబట్టి ఎవరైనా పుణ్యకార్యం చేస్తున్నారంటే వాళ్ళకి విఘ్న రూపంలో పెడతాయి, వాళ్ళని పాడు చేస్తాయి, వాళ్ళని చేయనివ్వవు. బ్రహ్మగారు ఒకసారి వచ్చి నా దగ్గర మొత్తుకున్నాడు, శివా, లోకంలో మంగళకార్యాలు జరగట్లేదు, ఈ భూతప్రేతాదులన్నీ వచ్చేస్తున్నాయి, వచ్చి మంగళకార్యాలు జరగకుండా చేస్తున్నాయి. కాబట్టి లోకంలో ఎవరైనా మీ బిడ్డలేగా, 10 మంది కొడుకుల్ని కంటే 9 మంది గొప్ప ఉన్నత విద్యావంతులైనా ఒకడు జేబు దొంగైనా వాడికి తండ్రి తండ్రేగా. కాబట్టి లోకంలో అన్ని ప్రాణులకి మీరేగా తల్లిదండ్రులు. కాబట్టి మీరు వెళ్ళి శ్మశానంలో కూర్చోండి. కూర్చుంటే వాళ్ళు వెడతా అంటే ఎవ్వరో ఇక్కడే ఉండండి అన్నారు అనుకోండి, మీరు చూడండి అందరూ వచ్చేయండి అంటే నా వెనకాల వస్తుంటారు. అలా ఆయన అక్కడ కూర్చున్నాడు అనుకోండి, కూర్చుని ఎవరు బయటికి వెళ్ళద్దు అన్నాడు అనుకోండి, ఎవరు బయటికి వెళ్ళరు, అక్కడ కూర్చుంటారు. కానీ వాటికేమిటో తెలుసా సంతోషం? అలా బుద్ధిగా కూర్చో, శ్రద్ధగా కూర్చో అంటే అవేం కూర్చో, వాటికి ఏదో ఒకటి చేస్తూ ఉండాలి. అందుకని ఆయన ఏం చేస్తుంటారంటే కాసేపు తాండవం చేసి వాటిని ఏమారుస్తుంటాడు. అందుకని లోకాన్ని రక్షించడానికి నన్ను బ్రహ్మ కూర్చోమ్మని ప్రార్థిస్తే వెళ్ళి కూర్చున్నాను పార్వతి, చేతకాని వాణ్ణి కాదు. నేనక్కడ కూర్చోపోతే వీళ్ళు ఏ పుణ్యకార్యం చేయలేరు, నేను కూర్చున్నాను కాబట్టి చేసుకుంటున్నారు. శివనింద చేస్తే సరే అయితే వెళ్ళండిరా అన్నాడు అనుకోండి, వాళ్ళ బతుకు అయిపోయినట్టే. కాబట్టి శివనింద చేయకూడదు, మహాపాపం. అందుకు కూర్చుంటాను, ఒకటో కారణం. రెండో కారణం ఏంటో తెలుసా? బ్రతికున్నంత కాలం ఇలా చూపించి దీనికి సంబంధించిన విభూతి ఏదో ఒకటి చెప్పి నా అంతవాణ్ణి నేనంటాడు. నేను పొడుగ్గా ఉన్నాను, నేను తెల్లగా ఉన్నాను, నా జుట్టు నల్లగా ఉంది, నేను ఈ కులం, నేను ఈ పండితుణ్ణి, ఏదో చెప్తాడు. ఒక్కసారి ఊపిరి పైకొచ్చేశాక దాన్ని తాటికేసి కట్టి తీసుకొస్తాడు. తీసుకొచ్చేసిన తర్వాత దాన్ని కాలుస్తుంటాడు. అప్పుడు వాడు అందులోంచి బయటకు వచ్చి చూసుకుంటుంటాడు. అప్పుడు నేను పండితుణ్ణి, నేను తెల్లగా ఉంటాను, నేను పొడుగ్గా ఉంటాను, నా జుట్టు నల్లగా ఉంటుంది, నాకు శ్లోకాలు వచ్చు, వ్యాఖ్యానాలు వచ్చు, నేను అధికారిని, నీ డబ్బున్నవాణ్ణి, ఇవేం లేవు. ఇంతమంది ఇన్ని చెప్పి నేను ఇది నేను అది వాడికన్నా ఇంత గొప్పవాణ్ణి అన్న వాళ్ళందరూ అక్కడొక్క చోట సమానంగా నిలబడతారు పార్వతి. అప్పుడు చూడాలి తమాషా. అది చూడ్డానికి నించుంటారు. మూడో కారణం ఏంటో తెలుసా? బతికి ఉన్నన్నాళ్ళు నా వాళ్ళు నా వాళ్ళని అందరితో గడిపారు. తీసుకెళ్ళి అక్కడ పెట్టేసిన తర్వాత కపాలమోక్షం అయిపోయింది, వెళ్ళిపోమ్మని సంజ్ఞ చేయగానే అందరూ వెళ్ళిపోతారు, ఎవ్వరు ఉండరు, వీడొక్కడే ఉంటాడు. బిక్కు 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 బిక్కుమంటూ ఉంటే తోడన్నవాడు లేక ఏడుస్తుంటే నేనున్నాను లేరా అని చెప్పడానికి నేనున్నాను పార్వతి అక్కడ అన్నాడు. కాబట్టి ఆయన కారణాలు చెప్పి ఇందుకున్నాను పార్వతి, చేతకాని వాణ్ణి కాదు, నాకేమీ కాస్త స్థలం ఇచ్చేవాడు లేక కాదు, ఈ సమస్త బ్రహ్మాండములు నేను సృజించాను, బ్రహ్మని సృజించాను, నాకు పెద్ద లెక్క కాదు, కానీ లోకం కోసం ఉన్నానన్నాడు. అంతటి మహానుభావుడు. కాబట్టి ఎక్కడ నేనుంటానో దాన్ని శ్మశానం అంటుంటారు. అసలు ఇంకొక రహస్యం ఏమిటో తెలుసా అండి? అసలు ఈ లోకమే పెద్ద మహాశ్మశానం. ఎందుకో తెలుసా? నేను ఇప్పుడు మాట్లాడితే ధ్వని తరంగాలకి చచ్చిపోయాయి ప్రాణులు. నేను కాళ్ళు ఇలా కదుపుతుంటే చచ్చిపోయాయి. నేను మళ్ళీ ఇలా చేతులు పెడితే కొన్ని పురుగులు చచ్చిపోతాయి.
నా నోట్లోకి వెళ్ళి కొన్ని చచ్చిపోతాయి. మీ అందరూ కూర్చున్నప్పుడు మీ కింద కూర్చుని ఎన్నో చచ్చిపోయాయి. చచ్చిపోయిన ప్రాణులన్నీ బ్రహ్మాండంలో కలిసిపోయే ప్రదేశం శ్మశానం అయితే, అన్ని చోట్ల ఇన్ని ప్రాణులు చచ్చిపోయి బ్రహ్మాండంలో కలిసిపోతున్నది శ్మశానం కాకుండా ఎందుకుంది? పైగా శరీరం అంటే చిట్ట చివర శ్మశానంలో కలిసింది, కానీ చచ్చిపోయే వాళ్ళందరూ శ్మశానంలో చచ్చిపోవట్లేదుగా. ఇళ్లలోనే చచ్చిపోతున్నారు, హాస్పిటల్లోనే చచ్చిపోతున్నారు, సినిమా హాల్లో చచ్చిపోతున్నాడు, తింటూ చచ్చిపోతున్నాడు, తాగుతూ చచ్చిపోతున్నాడు, పడుకుని చచ్చిపోతున్నాడు. అప్పుడు శ్మశానం కాందేది? లోకమే పెద్ద శ్మశానం. రెండే ప్రతిపాదనలు, ఉంటే లోకంతా శ్మశానం అనండి, లేకపోతే అసలు ఏది శ్మశానం కాదనండి తప్ప ఆయన ఉన్నది శ్మశానం అంటే అంతకన్నా అన్యాయం లేదు. లేదా ఆయన చెప్పిన సిద్ధాంతాన్ని అంగీకరించండి అంతే తప్ప శివనింద చేయడానికి మార్గాలు వెతకండి. కాబట్టి అటువంటి మహానుభావుడైనటువంటి పరమేశ్వరుడు ఎక్కడుంటాడో దాన్ని మహాశ్మశానం అని పిలుస్తూ ఉంటారు. దీన్ని మహాశ్మశానం అంటారు పార్వతి. ఎందుకో తెలుసా? ఎప్పుడూ నేను ఇక్కడే కూర్చుంటాను, ఈ క్షేత్రంలోనే కూర్చుంటాను, నేనున్నాను కాబట్టి దీన్ని మహాశ్మశానం అన్నారు. ఎక్కడైనా చచ్చిపోయారనుకోండి, వాడి శరీరాన్ని కాల్చడానికి దక్షిణాన శ్మశానానికి తీసుకెడతారు. ఈ పంచక్రోశములలో చచ్చిపోయాడు అనుకోండి, వాడు పరమేశ్వరుణ్ణి చేరిపోతాడు. ఎందుకంటే ఆయన పాదాల దగ్గరే చచ్చిపోవాలి. మరి ఈ ఊళ్ళోకి వచ్చి తింటే ఆయన పాదాల దగ్గర, తాగితే ఆయన పాదాల దగ్గర, ఏదో ఆడుకుంటే ఆయన పాదాల దగ్గర, పడుకుంటే ఆయన పాదాల దగ్గర అయితే చచ్చిపోతే ఎక్కడ అవ్వాలి? ఆయన పాదాల దగ్గరే అవ్వాలి. ఆయన పాదాల దగ్గర చచ్చిపోయిన వాడు ఆయనలో వెళ్ళిపోతే ఎక్కడికి వెళ్తాడు? అందుకే శాస్త్రంలో ఒక గొప్ప మాట ఉంది, మృత్యు భీతి విడిచిపెట్టి వెళ్ళవలసిన ఊరు ఏదైనా ఉంటే కాశీ ఒక్కటే. నే చచ్చిపోతానన్న బెంగ పెట్టుకోక. ఎందుకో తెలుసా? ఇక చచ్చిపోవడానికి అవకాశం లేకుండా పోయింది. ఇదే ఆఖరి చావు. కాశీలో చచ్చిపోయిన వాడు ఈశ్వరుల్లో వెళ్ళిపోయాడు, వెళ్ళిపోయాడు కాబట్టి పుట్టాడు, పుట్టాడు కాబట్టి చావడు. ఇంకో చోట చచ్చిపోతే మళ్ళీ పుట్టాలి కాబట్టి ఏడు. ఇక ఈ ఎలాగో తప్పని చావు ఇక్కడ చచ్చిపోతే ఇక చావలసిన అవసరమే లేకుండా దరిద్రం వెళ్ళిపోయింది కాబట్టి సంతోషించు. కాబట్టి మృత్యు భయం విడిచిపెట్టి వెళ్ళవలసిన ఊరు ఏదైనా ఉంటే కాశీ ఒక్కటే అని చెప్పారు. కాబట్టి పార్వతి అనిశంబు మన చేత అవిముక్తమయ్యుంట ముగ్ధాక్ష ఇది అవిముక్తమయ్యి మనకు ఆనందంబునరించు కావున ఆనంద విపినాభిధానమయ్యి సంవసింతు మహాశ్మశాన భూములనే కాన ఇది నేనుంటా మహాశ్మశానమయ్యి నూరంత ప్రొద్దుంట ఉండు రుద్రుండనే నగుట చేసి ఇది రుద్రగేహాఖ్యయ్యి. రుద్రహ అన్న శబ్దానికి అనేకమైన అర్థాలున్నాయి. ప్రధానంగా ఏడుపుని తీసేసేవాడు రుద్రుడు. ఏడుపు ఎప్పుడు ఉంటుంది? దీంతో ఉంటే ఏడుపు. దీనికో చీమ కుట్టిందో, తేలు కుట్టిందో, పాము కుట్టిందో, లేకపోతే దీనికో కొడుకుట్లేదనో, కూతురుట్లేదనో, పుట్టిన కూతురికి పెళ్ళి అవ్వలేదనో, పెళ్ళి అయితే అది ఎక్కడికో ఏదో విదేశాలు వెళ్ళిపోయిందని మన దగ్గర లేదనో, ఈ ఏడుపులన్నీ ఇది ఉంటాయి. అసలు దీంతో లేకుండా ఆత్మగా ఉంటే ఏమీ లేవు కదూ. కాబట్టి ఏడుపు లేని ప్రదేశం ఏదైనా ఉంటే ఇదొక్కటే.
ఇప్పుడు చచ్చిపోయిన వాడి గురించి ఏడుపు ఎందుకు ఏడవాలండి అంటే, ఎందుకు ఏడవాలో తెలుసా? నిజానికి వాడు చనిపోతున్నప్పుడు వాడి బ్రహ్మస్థానం బద్దలవ్వలేదని ఏడవాలి. అరే వీడి ఇంత గొప్ప శరీరంలోకి వచ్చాడు రా, వీడి ప్రాణోత్క్రమణం అయినప్పుడు తల చెట్ల లేదు, తల చెట్ల లేదు కాబట్టి వీడు మళ్ళీ వస్తాడేమో శరీరంలోకి, ఇందుకు ఏడవాలి. కాబట్టి ఏం చేస్తారు, అలా బాగుండదు 10 మందికి చెప్తేనని కట్టెల మీద పెట్టి తల పగిలిపోయిన తర్వాత మా వాడికి కపాల మోక్షం అయిపోయిందని అప్పుడు స్నానం చేసి ఇంటికి వచ్చేస్తారు. అదో దొంగ ఏడుపు. మళ్ళీ ఇక్కడ పోతే వాడికి కపాల మోక్షం అవ్వలేదని అక్కర్లేదు, ఇక్కడ పోయినవాడు ఈశ్వరుల్లో కలిసిపోయాడు. కాబట్టి నేను ఏడుపులు తీసేస్తుంటా, ఇక్కడ ఏడవడానికి కారణం లేదు, పోయాడని ఏడవడానికి ఏం లేదు. నువ్వు జాగ్రత్త పడు, వాడు వెళ్ళిపోయిన మార్గం నీకు దొరకద్దు. అందుకని వాడు కాశీలో పోయాడు, నువ్వెక్కడ పోతావు? వాడు కాశీలో పోయాడంటే ఇక మళ్ళీ రాడు, వాడు అదృష్టవంతుడు. ఇప్పుడు నువ్వు ఏడవడం కాదు, తస్మాత్ జాగ్రత్త జాగ్రత్త, నేను అలా ఉంటానా కాశీపట్టణంలో ఆ సమయంలో అని నీ గురించి ఏడవాలేమో కానీ వాడి గురించి ఏడవడానికి లేదు. నీ గురించి నువ్వు ఏడవడం అంటే నీ గురించి నీకు పరాకొచ్చింది కాబట్టి మంచి లక్షణంలో ఉన్నావు, అది ఏడుపు కాదు. ఉత్తమమైన శోకము శోకమే కాదు. కాబట్టి ఇప్పుడు రుద్రగేహాఖ్యయ్యే వరుణయు అసియు కూడిట. ఇక్కడ వరుణ అసి అన్న రెండు నదులు గంగానది ప్రవాహం అర్ధచంద్రాకారంలో ఉంటే ఒకటి ఒక చివర, ఒకటి ఒక చివర, ఒకటి దాంతో సంగమిస్తాయి. సంగమించినప్పుడు అది చూడ్డానికి ఎంత అందంగా ఉంటుందో, ఇలా గంగా అర్ధచంద్రాకారంగా ఉంటుంది. ఒక చివర అసి, ఒక చివర వరుణ, రెండు గంగా నదిలో కలుస్తాయి. కలిసినప్పుడు అది ఎంత అందమైనదో. అందుకని అక్షర సరవి చేత Varanasi అయ్యి అక్షరములను కలిపేశాం. వర అసి కలిసిపోయాయి కాబట్టి ఇక్కడ గంగలో వాటిని కూడా కలిపేశాం, అక్షరాల్లో కలిపేశాం మనం. అవి గంగలో కలిసాయి, మనం అక్షరాల్లో కలిపాం. కలిపితే వరుణ అసి విడిగా ఉండకుండా దీర్ఘం వచ్చి వారణాసి అయిపోయింది. అక్షర సరవి చేత కలిసిపోయాయి కాబట్టి వారణాసి అయింది. పట్టుకున్నారనుకుంటున్నాను మీరు. అందుకని వారణాసి. ఇంకొక కారణం ఏమిటో తెలుసా? ఇక్కడ ఈ కాశీ పట్టణంలో గాశ్రుదీప్తాయనంగ విఖ్యాతమైన ధాతువున కాశీ అయ్య భూతలంబునందు. గాశ్రుదీప్త అన్న మాటకు అర్థం ఏంటంటే ఎప్పుడూ ప్రకాశించున్నది. ఎప్పుడూ ప్రకాశించేదేదో తెలుసా అండి? ఆత్మ ఒక్కటే. దాని వెలుతురు పడి కళ్ళు చూస్తాయి, దాని వెలుతురు పడి చెవి వింటుంది, దాని వెలుతురు పడి ముక్కు వాసన చూస్తుంది. శంకర భగవత్పాదులు దక్షిణామూర్తి స్తోత్రంలో చెప్తారు, ఒక దీపం పెట్టి కుండకి కన్నాలు పెట్టి 5 కన్నాలు బోర్లించారనుకోండి, 5 కన్నాల్లోంచి వెలుతురు వస్తుంది. ఇప్పుడు కుండదా వెలుతురు దీపాందా?
దీపపు వెలుతురు కుండకన్నాల్లోంచి వచ్చినట్టు లోపల ఆత్మ కాంతి కంటి మీద పడి కన్ను చూస్తుంది, ఆత్మ కాంతి చెవి మీద పడి చెవి వింటుంది. అది ఆత్మది. కానీ ఆత్మ తెలియబడదు సాధన చేత తప్ప, జ్ఞానము చేత తప్ప. ఏది తెలుస్తుంది? నేను కంటితో చూస్తున్నానని చూస్తాడు, పైవి తెలుస్తాయి, లోపలికి కన్ను చూడలేదు. అందుకే లోపల తనని ప్రకాశింపచేస్తున్న ఆత్మదీపం తనకి తెలియదు. అది జ్ఞానమునకు మాత్రమే తెలుస్తుంది, సాధన చేసిన యోగికి తెలుస్తుంది. సుందరకాండలో హనుమ వంటి మహాపురుషులకు, భగవాన్ రమణుల వంటి వారికి, చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాపురుషుల వంటి వారికి, చంద్రశేఖర భారతి వంటి వారికి అవగతమవుతుంది. కాబట్టి గాశ్రుదీప్తాయనంగ విఖ్యాతమైన లోపల ఉన్న దీపమేదో అది నువ్వు అసలు. శంకరులు దక్షిణామూర్తి స్తోత్రం చేస్తూ అంటారు, నానాఛిద్రఘటోదరస్థిత మహాదీప ప్రభాభాస్వరం జ్ఞానం యస్యతు చక్షురాది కరణద్వారా బహిస్పందతే జానామీతి తమేవ భాంతమనుభాత్య తత్సమస్తం జగత్ తస్మై శ్రీ గురుమూర్తయే నమయిదం శ్రీ దక్షిణామూర్తయే. కుండ కన్నాల్లోంచి దీపపు వెలుతురు కొట్టినట్టు లోపల ఉన్న ఆత్మ కాంతి ఈ ఇంద్రియముల ద్వారా ప్రకాశిస్తోంది. పైకి కనపడకుండా లోపల ఉన్నటువంటి ఆత్మ చైతన్యమే పైకి కనపడేటటువంటి భూమిగా పట్టణంగా మారితే అదే కాశీ. ఈ ఆత్మ చైతన్యం ఎవ్వరికీ కనపడదు. ఆ ఆత్మ చైతన్యమునందు మీరుండడం అంటే జ్ఞానిగా నిలబడ్డం. ఏది బయట కుదరదో అది కాశీ ఎందు కుదురుతుంది. ఇక్కడ మీరు అజ్ఞానులు కూడా ఇక్కడికొచ్చి నిలబడితే, పురుగు కీటకములు కూడా ఇక్కడికొచ్చి నిలబడితే ఆత్మ ఎందు నిలబడిన వారే. కాబట్టి గాశ్రుదీప్తాయనంగ విఖ్యాతమైన ధాతువున కాశీ భూతలంబునందు, ఈ భూతలం మొత్తం మీద ఇది ఈ పట్టణానికి ఒక్కదానికే కాశీ అని పేరు. ఈ పట్టణాన్ని చూసి ఇలాంటి పేరు మనకుంటే బావున్ను అని ముచ్చటపడి దక్షిణ దేశంలో కొన్ని కొన్నింటికి కాశీ కలుపుకున్నారు, టెంకాశి. అలాగే ఆ దీపావళి మందుగుండు సామాను తయారు చేస్తుంటారు, శివకాశి. ఇవన్నీ కాశీ అని ఎందుకు కలుపుకున్నారో తెలుసా అండి? ఈ కాశీని చూసి పేరన్నా పెట్టుకుందామని. పేరు పెట్టుకుని కాశీలు అయ్యాయేమో కానీ ఒరిజినల్ కాశీది ఒక్కటే. కాబట్టి గాశ్రుదీప్తాయనంగ విఖ్యాతమైన ధాతువున కాశీ అయ్య భూతలంబునందు, ఈ భూమండలం మీద ఆత్మ చైతన్యము పట్టణంగా ప్రకాశించేటటువంటిది ఇదొక్కటే పార్వతి. అందుకే ఇందులోకి అడుగు పెట్టనివ్వను ఎవరిని. ఇందులోకి వచ్చాడు అంటే నా అనుగ్రహములు పొందినవాడు అని గుర్తు. మనం ఎంత సంతోషించాలో ఆలోచించండి.
మనం పరమేశ్వరుడికి ఎన్ని కృతజ్ఞతలు చెప్పుకోవాలో ఆలోచించండి కాశీపట్టణానికి రావడం అంటే. కాబట్టి ఇందుకు రానివ్వు ఉగ్రభూతములు. వీడు ఇంత అభ్యున్నతిని పొందితే ఇక మళ్ళీ పుట్టడం మళ్ళీ చావడం ఉండదు వీడికి. మనం ఇలా ఏడుస్తున్నాం, వీడు మళ్ళా ఏడవాలని అవి చూస్తాయి. ఆనందమునందు నిలబెడతాడు పరమేశ్వరుడు. అందుకని కాశీయ్య భూతలంబునందు ఈ పట్టణం ఇంత గొప్పది పార్వతి అని పరమేశ్వరుడు స్వయంగా పార్వతీదేవికి చెప్పాడు. ఈ పట్టణం యొక్క గొప్పతనం ఏమిటో తెలుసా అండి? కాశికా పట్టణం యొక్క గొప్పతనం, ఈ పట్టణంలో మీ కంటికి కనపడేటటువంటివి కొన్ని, మీ కంటికి కనపడనటువంటి అద్భుతమైన ఉపచారములు జరిగేది, మీ కంటికి కనపడనటువంటి అనేకమైన గొప్ప గొప్ప దేవతలందరూ వచ్చి నిలబడేది ఈ పట్టణంలోనే నిలబడతారు. ఎందుకో తెలుసా? కాశీఖండం చేస్తూ శ్రీనాథ మహాకవి అంటాడు ఒక చోట, ఆయన అన్నాడు, ఈ పట్టణం ఎంత గొప్పదో తెలుసా? శివుని నివాళించు శేషాహి నడిరేయి బహుఫణారత్న దీపముల చేత అంతర్హితంబులై అర్చించు ఈశాను ఫలపుష్పముల కల్ప పాదపములు కామధేనువు ఇందు ఖండేందు శేఖరు ఊధాస్యదారల నోలలార్చు నిధులు తొమ్మిదియు కంఠేకాలునకిచ్చు నిర్మలమైన మనులు కానుకలు కాగా వారణాసీపురంబు కాశికాపట్టణంబు శంకరుని నెలవు కలి ప్రవేశింపడానందకాననమున శ్రీనివాసంబు వారాణసీ పట్టణంబు మోక్ష సంధాయకంబు అవిముక్తకంబు. ఈ పట్టణం యొక్క గొప్పతనం ఏంటంటే దీనికి అర్ధరాత్రి ఖచ్చితంగా 12 గంటలు అయ్యేటప్పటికీ గుడి తలుపులన్నీ మూసేసి ఉండగా మహానుభావుడైనటువంటి శేషుడు 1000 పడగలతో వస్తాట గుళ్ళోకి వచ్చి, నాకు 1000 పడగలున్నాయి, 1000 పడగల మీద 1000 దివ్యమైన మణులున్నాయి, ఇవి నాకు ఉన్నందుకు ధన్యత ఏమిటో తెలుసా అని శివుని నివాళించు శేషాహి నడిరేయి బహుఫణారత్న దీపముల చేత. తెల్లవారే వరకు కార్తీక దీపాలను అందరూ పెట్టి వెళ్ళిపోయారు. ఈశ్వర, నేను పెడతా దీపాలు. ఏ దీపాలో తెలుసా? నువ్విచ్చిన దీపాలే నీ పాదాల దగ్గర పెడతానని 1000 పడగలు విప్పుతట్ట. కటిక చీకట్లో 1000 పడగలు విప్పితే 1000 పడగల మీద 1000 మణులు ఒక్కసారి దగ్గర వెలుగులు వస్తాయట. ఆ పడగలు పరమశివలింగం దగ్గర, విశ్వనాథలింగం దగ్గర దింపుతాడు. ఈ దీపాల కాంతులు ఆయన పాదాల మీద పడతాయి. పరమేశ్వర, నాకు 1000 పడగలు, పడగల మీద మణులు ఉన్నందుకు నిన్ను సేవించుకున్నానని వెళ్ళిపోతాట శేషుడు. అర్ధరాత్రి విశ్వనాథుణ్ణి శేషుడు 1000 పడగల మీద మణులతో దీపకాంతుల చేత సేవించే పట్టణం కాశికా పట్టణం. కాబట్టి శివుని నివాళించు నడిరే ఈ శేషాహి బహుఫణారత్న దీపముల చేత అంతర్హితంబులై అర్చించు ఈశాను ఫల పుష్పముల కల్ప పాదపములు. కల్పవృక్షములన్నీ కూడా వచ్చి రాత్రి పరమేశ్వరుడి దగ్గర నిలబడి తాము పూసినటువంటి పూలు, తమకి కాసిన కాయలు పరమేశ్వరుడి దగ్గర పెట్టి పరమేశ్వర స్వీకరించండి అని నివేదన చేస్తాయట. అర్ధరాత్రి వేళ శేషుడు వస్తాడు, కల్పవృక్షములు వస్తాయి, వాటి పువ్వులతో పూజ చేసి వాటి పళ్ళు ఆయనకి పెట్టి పెడతాయి. అంతర్హితంబులై. మీరు వెళ్ళి చూద్దామంటే మీకు కనపడవు, మీ కంటి శక్తికి కనపడని రీతిలో వస్తాయి. అంతర్హితంబులై అర్చించు ఈశాను ఫల పుష్పముల కల్ప పాదపములు. కామధేనువు ఇందు ఖండేందు శేఖరు నూభాస్యదారల నొలలార్చు. రాత్రి కామధేనువు తన దూడతో వస్తుంది, ధేనువుతో వచ్చి పరమేశ్వరుని యొక్క విశ్వనాథలింగం దగ్గరికి వెళ్ళి రెండు కాళ్ళు ముందు పెట్టి ఆ పొదుగు ఆయన శివలింగం మీద వచ్చేటట్టుగా పెట్టి పాల ధారలు అలా కురిపించేస్తుంది. తెల్లటి పాలలో నల్లటి ఆ శివలింగం ఇలా తడిసి ముద్దైపోయి పాలతో ఇలా నిండిపోయే వరకు పరమశివుడు అబ్బా కామధేనువా నాకు ఇంకా చాలు పరవశించిపోయాను అనేంత వరకు ఓలలారుస్తుంది టైం, అలా విడిచిపెడుతుంది పాలు. కాబట్టి అక్కడ కామధేనువు నిలబడి అభిషేకం చేస్తుంది ఆయన్ని. కామధేనువు ఇందు కండేందు మౌళి ఇందు కండేందు శేఖరు మూధాస్యదారల నొలలార్చు. అక్కడ 9 మణులు, అక్కడ ఉండేటటువంటివి 9 నిధులు, నవనిధులు అంటుంటాం కదా మనం, అవి కంఠే కానునకిచ్చు నిర్మల మణులు కానుకలు కాగా నిర్మలమైనటువంటి మణులు తీసుకొచ్చి రాత్రి వేళలో ఆ 9 నిధులు కూడా ఒక్కొక్క మణిని పరమశివుడికి ప్రసాదించి ఆయన అనుగ్రహం కోసం ఆయనకి కైంకర్యంగా సమర్పించుకుని వెళ్ళిపోతాయి. కాబట్టి నవనిధులు వచ్చి ఇక్కడ విశ్వనాథలింగాన్ని సేవిస్తూ ఉంటాయి. ఇది ఈ కాశికాపట్టణంబు శంకరుని నెలవు. పరమశివుడికి చిరునామా చెప్పవలసి వచ్చిందనుకోండి, కైలాసం కాదు, ఈ భూమండలం మీద ఏదో తెలుసా అండి, ఇదే శివ కాశీ అంటే వెళ్ళిపోతుంది. ఇదే ఆయన అడ్రస్. మీకు బాగా అర్థమయ్యేట్టు నేను మాట్లాడాలి అంటే. కాబట్టి ఆయన ఉండే ప్రదేశం, ఆయన తిరిగే ప్రదేశం, ఆయన తినే ప్రదేశం, ఆయన పార్వతీదేవితో కలిసి ఉండే ప్రదేశం ఇదే. ఆయన ఇక్కడ ఉంటాడు కాబట్టే 33 కోట్ల దేవతలు త్రిమూర్తుల్లో మిగిలిన వాళ్ళు ఇక్కడికొచ్చి ఆయనతో మాట్లాడి ఆయన అనుగ్రహాన్ని పొంది వెడుతూ ఉంటారు ఇప్పుడు. కాబట్టి ఎప్పుడూ కూడా ఆ Varanasi పట్టణంబు, కాశికా పట్టణము శంకరుని నెలవు, పరమేశ్వరుని యొక్క నెలవు. కలి ప్రవేశింపడానంద కాననమున, కలిపురుషుడు ఈ ఆనంద కాననంలోకి ప్రవేశించడు. కలి ప్రవేశించడు కాబట్టే ఇక్కడ పాపపటాలోచనలు రావడం అన్నది బాగా తక్కువగా ఉంటుంది. మీరు చూడండి, ఎక్కడన్నా ఉన్నారనుకోండి, ఓ గంట ఖాళీగా ఉన్నారనుకోండి, టీవీ పెడతాడు. కాశీ వచ్చి గంట ఖాళీగా ఉన్నారనుకోండి, గంగా స్నానానికో దేనికి వెళ్ళిపోతాడు. ఆ గుడిలోకో గంగా స్నానానికో దీపం పెట్టడానికో పుస్తకం చదువుకోవడానికో ధ్యానం చేసుకోవడానికో నామం చెప్పడానికో దేనికో దానికి వెళ్ళిపోతాడు. కాశీ వచ్చాం కదండి అంటారు. కాబట్టి ఇది కలి ప్రవేశింపడానంద కాననమున, ఇక్కడ కలిపురుషుడు ప్రవేశించడు, పవిత్రపుటాలోచనలు తమంత తాము కలుగుతాయి. అటువంటి పట్టణం. ఈ పట్టణంలో కలి ప్రవేశింపడానంద కాననమున శ్రీనివాసంబు Varanasi పట్టణంబు. ఈ పట్టణం లక్ష్మీదేవి యొక్క నెలవు. ఎందుకో తెలుసా అండి, లక్ష్మీ కటాక్షం కలగాలి అంటే పరమశివానుగ్రహం చేతనే కలుగుతుంది. అందుకే ఐశ్వర్యం కలగాలి అంటే లోకంలో ఏం చెప్తారంటే మారేడు దళాలతో పరమేశ్వరుణ్ణి పూజ చేయండి అని చెప్తారు. పరమేశ్వరుణ్ణి మారేడు దళాలతో పూజ చేయడం అంత తేలికని మీరు అనుకోకండి. మారేడు దళాన్ని పూజ చేసేటప్పుడు ఆకులు చేతికి తగలకూడదు నిజానికి, ఎందుకంటే దళానికి ఆకు రాలిపోతే ఆ పాపం మీది. ఈయన మాత్రమే పట్టుకుని వెయ్యాలి. అది బోర్లా పడితే సరస్వతి కటాక్షం, ఈయన తగిలితే లక్ష్మీ కటాక్షం. అందుకే సాధారణంగా భార్య సహాయంతో పిల్లల సహాయంతో చేస్తారు పూజ. వాళ్ళు తుడిచి, మీరు ఎప్పుడైనా పెద్ద పెద్ద పీఠాలు పెడితే కంచికామకోట పీఠంలో మీకు కనపడుతుంది ఎదురుగుండా పరమాచార్య స్వామి వారి సన్నిధానం దగ్గర బృందావనంలో మారేడు దళాన్ని తుడుస్తారు జాగ్రత్తగా. ఏం శంకర్ గారు చక్కగా తుడిచి వెదురు బుట్టల్లో పేరుస్తారు. ఎందుకని అంటే పరమేశ్వరుడికి మీరు అంత గొప్ప శక్తినివ్వగలిగిన మారేడు దళాన్ని బూజుతో కాని సాలెపురుగుతో కాని చీమతో కాని చేసేశారా, ఆ పాపం మీదే. అది ఎవరు తుడవాలి మరి? భార్య ఉన్నది ఎందుకు గృహస్థాశ్రమంలో? భర్తకి ఇలాంటి వాటిలో సహకరించి పుణ్యం మూట కట్టుకోవడానికే ఆవిడ తుడవాలి. అంతేకాని తాను భార్యాస్థానంలో ఉండి కూర్చుని పని పిల్లలు ఇవన్నీ చేస్తే ఇంకెందుకు ఆవిడ? అది పని పిల్ల కడుతుంది ఆ పుణ్యం. అందుకని తుడిచి పళ్ళెంలో పెడితే ఈయనతో పైకెత్తి ఓం మిథలపతయే నమః, ఓం మిథలపతాంతికాయ నమః, ఓం ఊర్ధ్వాయ నమః అని వెయ్యాలి. లక్షపత్రి పూజంత అబద్ధం లోకంలో ఇంకోటి ఉండదు. వీడు నిజంగా లెక్కెట్టాడా 1,00,000 దళాలు? ఎప్పుడూ పెట్టలేదు. లక్షపత్రి పూజ ఏమిటి? ఎలా చెప్పావా అంటే పత్రి పూజ చేశానని చెప్పండి. నేను మారేడు దళాలతో పూజ చేసుకునే అదృష్టాన్ని ఈశ్వరుడు ఇచ్చాడంతే. 1,00,000 కోటి నేను అంగీకరించాను. ఎందుకంటే ఒకటి తక్కువైందో 10 ఎక్కువయ్యాయో నీకు తెలుసా, లెక్క పెట్టి వేశావా?
అదో అన్యాయం కదా. ఈశ్వరుడి దగ్గర అది ముక్తాచూర్ణేన సంయుక్తం తాంబూలం ప్రతిగృహ్యతాం అని చెప్పినంత అబద్ధం. ముత్యం తెచ్చి కాల్చి బూది చేసి వేసావా తమలపాకులో? అయితే ఆఖరణ ఓ మాట అంటున్నాం అనుకోండి, ఇవన్నీ నా మనసు చేత కల్పింపబడ్డాయి, ఏమి చేయలేదో భక్తితో చేసేసాను అనుకో. దీనికి అది కూడా లేదు లక్షపత్రి పూజకి. నువ్వు అంటే నేను చేయకపోతే పూర్తి చేసినట్టు అనుకో అని సంకల్పం కూడా లేదు. లేకుండా ఎందుకు ఆ మాట? పత్రి పూజ చేశానంటే చాలా లక్ష కోటి అంకి ఎందుకని పక్కన. కాబట్టి ఒక్క మారేడు దళంతో పూజ చేస్తేనే ఆయన అంత ప్రీతి చెందుతాడే. శివుని శిరమున కాసిన్ని నీళ్లు చల్లి పత్తిని సుమంతనే వాడు పారవయించు, కామధేనువు వానింటి గాడి పశువు, అల్ల సురశాఖ వానింటి మల్లె చెట్టు.
మంగళాశాసనపరైః మదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యైః సత్కృతాయాస్తు మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సర్వభౌమాయ మంగళం. ఉమాకాంతాయ కాంతాయ కామితార్థప్రదాయినే శ్రీగిరీశాయ దేవాయ మల్లినాథాయ మంగళం. కరచరణకృతం వా కర్మవాక్కాయజం వా శ్రవణనయనజం వా మానసం వా అపరాధం విహితమ విహితం వా సర్వమేత్తక్షమస్వా శివ శివ కరుణాబ్ధే శ్రీ మహాదేవ శంభో. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. స్వస్తి.